హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక బండితో మేము ముందుకు వస్తున్నాం. ఈరోజు అయితే చాలా రన్నింగ్ లేని వెహికల్ అన్నమాట. 2012 మోడల్ వచ్చి కాస్ట్ వచ్చి 35,000 అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ అయితే బండి రన్నింగ్లో లేదు. అయితే రన్ చేసి ఇస్తారంట, బ్యాటరీ వేసి ఇస్తారంట, సెల్ఫ్ చేసి ఇస్తారంట బండి. అయితే కండిషన్ పరంగా అయితే పర్వాలేదు. సెల్ఫ్ తోపుడు సెల్ఫ్ అయిపోతుంది. అయితే బ్యాటరీ అయితే మాత్రం ఖచ్చితంగా అయిపోద్ది అంటున్నారు, వాళ్ళు వేసి ఇస్తామంటున్నారు. అయితే కాస్ట్ 35 చెప్తున్నారు, పర్వాలేదు అనిపించింది నాకైతే రేటు. బండి కూడా పర్వాలేదు, ఎందుకంటే కొద్దిగా పక్కన పెట్టడం వల్ల మనకి అలా అంటుంది. సర్వీస్ వేసుకొని లోకల్గా అదే కూరగాయల వ్యాపారం కానీ, లేదంటే ఒకే దిక్కునెట్టుకొని స్టే చేసి వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే బండి అయితే బాగానే ఉంటుంది, పర్వాలేదు, చూసుకోవచ్చు. అయితే మనం ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మాత్రం అది చెక్ చేసుకొని జాగ్రత్తగా చూసుకొని తెచ్చుకుంటే మాత్రం పర్వాలేదు. రికార్డ్ అయితే ఖచ్చితంగా లేదని చెప్తున్నారు. అయితే ఉంది కానీ అవడానికైతే చాలా ఇబ్బంది పడుతుందేమో, లేదని చెప్తున్నారు. వెహికల్ బండి చూడండి, 2012 మోడల్ వచ్చి, లేదంటే వేరే రికార్డు కూడా వేసుకోవచ్చు అంట. ఒకవేళ రికార్డు మాత్రం వేసేస్తే మాత్రం కొద్దిగా ఓ 10,000 పెరుగుతుంది, అది మాకు గమనించగలరు అనమాట. బండి చూడండి బాగుంది, చూడడానికైతే బాగుంది, సెల్ఫ్ కూడా పర్వాలేదు, ఆయిల్ లీకేజ్ గట్రా లేదు, బాగానే ఉంది. అయితే బండి 2012 కదా, కొద్దిగా ఆలోచించండి చూసుకుని. ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకొని ట్రయల్ వేసుకున్న తర్వాత ఒకవేళ మీకు నచ్చితే వెహికల్ అనేది తీసుకొచ్చి చూడండి. బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు మొత్తం బండి అనేది ఫోటోలు తీసి పెట్టడం జరుగుతుంది. బండి అయితే నీట్గా ఉంది, పర్వాలేదు అనమాట. చూసుకొని వ్యాపారం పర్పస్ అయితేనే తీసుకోవాలి ఇది. అదే సర్వీస్ పరంగా అయితే ఇబ్బంది పడుతుందని నా ఉద్దేశం. Okay, see you tomorrow, bye friends.